హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరా కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, ఏంటండి పెళ్లి మండపంలో అంత హడావిడిగా పెళ్లి జరుగుతుంటే ఇక్కడ మీరేదో కోల్పోయినట్టుగా అలా ఒంటరిగా నిలబడ్డారేంటి, అంటే దాని అర్థం ఏంటి అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, నా జీవితానికే అర్థం లేదు మీరా, ఒంటరిగా నిలబడ్డం తప్ప ఇంకేం చేయగలను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అంటే మన కొడుకు పెళ్లి భూమితో జరుగుతున్నందుకు మీకు ఆనందంగా లేదా అని చెప్పేసి మీరా అడుగుతుంది. ఆ మాట అనడానికి నీకు నోరు ఎలా వచ్చింది? ప్రేమించుకుంది, పెళ్లి చేసుకోవాలి అనుకుంది గగను భూమి, కానీ ఇప్పుడు పెళ్లి జరుగుతుంది భూమికి చెర్రీకి అని చెప్పేసి కృష్ణప్రసాద్ కోపంగా చెప్తూ ఉంటే, ఓహో అదా మీ బాధ, ఆ పెళ్లి తప్పిపోయింది అన్న బాధే కానీ ఈ పెళ్లి జరుగుతుంది అన్న ఆనందం లేదా మీకు? మీ కొడుకు గగను భూమిని ప్రేమించడం ఒకటే మీకు కనబడుతుందా? మన కొడుకు చెర్రీ కూడా భూమిని ప్రేమించాడు అనే మాట మీకు గుర్తు రావడం లేదా అని చెప్పేసి మీరా అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మీరా, భూమి గగన్ ప్రేమించుకున్నారు, కానీ మన చెర్రీ భూమిని ఇష్టపడ్డాడు. భూమికి గగన్ అంటే ప్రాణమని వాడి అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడు అని తెలుసుకున్న తర్వాత చెర్రీ వాడి ఆలోచనని మార్చుకున్నాడు. భూమిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక ఆ మాటని పైకి చెప్పలేక వాడిలో వాడే ఎంత స్ట్రగుల్ అవుతున్నాడో అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అందరూ స్ట్రగుల్ అవుతారులేండి, ఇక్కడ ప్రతి ఒక్కరికి మనసు ఉంటుంది, మీ మనసేమో ఆ శారద చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మీరు శారద ఇంట్లో శారదతోనే కలిసి ఉండాల్సి వస్తే అప్పుడు మీ మనసు ఏమైనా నా చుట్టూ తిరుగుతూ ఉండేదేమో. సందర్భాన్ని బట్టి మనసులు మారుతూ ఉంటాయండి. ఈ పెళ్లి భూమి చెర్రీల మనసుల్ని కలుపుతుంది, ఆ నమ్మకం నాకుంది. పెళ్లి కొడుకు తల్లిదండ్రులుగా మనం పెళ్లిలో నిలబడాల్సిన అవసరం ఉందండి, రండి అని మీరా అడుగుతుంటే, మీకు మనుషులతో మనసులతో సంబంధం లేదు, బంధాలతో అవసరం లేదు. చెర్రీ భూమి పెళ్లి చేసుకుంటే వాళ్ళు జీవితాంతం సంతోషంగా ఉండరు అన్న జ్ఞానం కూడా లేదు. మీకు కావలసింది మీరు అనుకున్నది జరగడం అంతే, అవతల వాళ్ళు ఏమైపోయినా మీకు పర్వాలేదు. నా కొడుకు మంచి కోరి నేను వాడి మీద అరవట్లేదు, కానీ నీ మెల్ల తాళి కట్టిన పాపానికి భర్త అనే బాధ్యతతో వాణ్ణి ఆశీర్వదిస్తాను. ఎందుకో తెలుసా, వాడు కూడా నాలాగే జీవితాంతం ఏడుస్తూ బతకాలి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే పద మీరా అని చెప్పేసి అక్కడ నుండి వచ్చేస్తారు. తర్వాతేమో చెర్రీ ఇంకా భూమి ఇద్దరినీ కూడా పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. ఇక పంతులు గారు చెప్పినట్టు చెర్రీ భూమి బాధపడుతూ చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూసి గోరింటాకు పిన్ని అయితే, అమ్మాయి జీవితంలో భూమికి పెళ్లి కానివ్వను, దాన్ని నా కాళ్ళ కింద వేసి తొక్కుతాను అన్నావు, మరి నీ ముఖ చిత్రంలో ఎలాంటి మార్పులు లేవేంట అమ్మాయి, భూమి పెళ్లి అయిపోతుంది కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, చెర్రీ నేను పెంచుకున్న పిల్లి లాంటి వాడి పిన్ని, ఎప్పుడైనా పులి లాంటి భూమి మన మీద తిరగబడాలి అని చూస్తే ఆ చెర్రీతోనే దాని ఆట కట్టిస్తాను అని చెప్పేసి అపూర్వ అయితే ఆస్తి అధికారం పోతుంది అనే భయం కూడా లేదు, అందుకే ఈ పెళ్లి గురించి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను భూమికి తనకు మధ్య ఉన్న జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ పెళ్లి మండపానికి వస్తాడు. ఇక పెళ్లి పీటల మీద చెర్రీ ఇంకా భూమి ఇద్దరినీ కూడా చూసి ఒకవైపు బాధపడుతూ ఒకవైపు సంతోషంగా ఉంటాడు గగన్. ఇక మీరా అయితే ఈయన ఎక్కడున్నాడో ఏంటో, అన్నయ్య మీరు ఆయన్ని చూసారా అని చెప్పేసి శరత్చంద్రని అడగగానే కేపీ నా నేను చూడలేదమ్మా, అటువైపు ఉన్నాడేమో వెళ్ళి చూడు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే అయ్యో ఈయన ఎక్కడున్నారో ఏంటో అని చెప్పేసి మీరా అలా కృష్ణప్రసాద్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇక అప్పుడే అక్కడ గగన్ని చూసి, గగన్ ఎందుకు వచ్చావు? మేము నిన్ను పెళ్ళికి పిలవలేదు కదా, పిలవకపోయినా సరే వచ్చి పెళ్ళిళ్ళు చెడగొట్టే వంశమా మీది అని చెప్పేసి మీరా అంటూ ఉంటే చిన్నమ్మ ప్లీజ్ అని చెప్పేసి గగను రెండు చేతులెత్తి దండం పెడుతూ నేను పెళ్లి చెడగొట్టాలి అని రాలేదు, చూసిపోదామని వచ్చాను అని చెప్పేసి గగన్ అంటాడు. ఏంటి నువ్వు చూసేది, ఎక్కడికి పోయేది, వద్దని నువ్వు వదిలేసి వెళ్ళిపోయావు కదా, ఆ పెళ్ళే ఇది, నువ్వు చూసి వెళ్ళిపోతాను అని చెప్పడానికి నీకు సిగ్గుగా లేదు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే నేను వచ్చింది వదులుకున్న అమ్మాయి పెళ్ళికి కాదు చిన్నమ్మ, నేను ఎప్పటికీ వదులుకోలేని నా తమ్ముడి పెళ్ళికి ఒక్కసారి కల్లారా చూసి కనురెప్పలు కొట్టుకున్నంత నిశ్శబ్దంగా నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, అర్థం చేసుకో చిన్నమ్మ ప్లీజ్ అని చెప్పేసి గగను దండం పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే బిందు అక్కడికి వచ్చి వెళ్ళిపోతాను అని చెప్తున్నాడు కదమ్మా, మీరు వేరు అనుకుంటున్న అన్నదమ్ములిద్దరూ ఎప్పుడూ ఒకటిగానే ఉన్నారు కదమ్మా అని చెప్పేసి బిందు అంటూ ఉంటే ఏంటే పెద్ద ఆరిందానిలాగా అన్నీ మాట్లాడుతున్నావు, ఆవిడేమో ఈ పెళ్ళి ఇష్టం లేదు అన్నట్టు అలిగి మూలను కూర్చుంది, నువ్వేమో నాకు సలహాలు ఇస్తున్నావు ఇక్కడుండి. ఈ ఇంట్లో వాళ్ళకి ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు నచ్చరు కానీ బయటి వాళ్ళ మీద చాలా గౌరవం ఉంది నీకు మీ నాన్నకి, సిగ్గులేని జన్మ సిగ్గులేని జన్మ అని చెప్పేసి ఇక మీరా అయితే ఈయన ఎక్కడున్నారో అంటూ కృష్ణప్రసాద్ని వెతుక్కుంటూ వెళ్తుంది. తర్వాతేమో గగను పెళ్లి చూస్తూ ఉంటే ఈ అన్నయ్యకి చెల్లెలుగా నేను నీ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడలేకపోతున్నాను, కానీ నీ కళ్ళల్లో బాధని నేను అర్థం చేసుకుంటానన్నయ్య. మనసులోని అమ్మాయి మరొకరి పక్కన కూర్చుంటే అది చూస్తూ గుండె పగిలిపోతుంది అని తెలిసి కూడా నువ్వు ఎలా రాగలిగావన్నయ్య అని చెప్పి బిందు ఏడుస్తూ అంటూ ఉంటే మరొకరు ఎవరు బిందు, భూమి పెళ్లి చేసుకోబోయేది మన చెర్రీనే కదా, ఏ భూమిని నేను ప్రేమించాను అని వాడికి మాత్రం తెలీదా? అయినా చెర్రీ భూమిని పెళ్లి చేసుకుంటున్నాడు అంటే వాడి మనసులో కూడా భూమి ఉండే ఉంటుంది కదా. భూమి వాడి మనసులో ఉంది అని నాకు తెలుసుంటే నేను ఎప్పుడూ భూమిని పరిచయం కూడా చేసుకుని ఉండేవాడిని కాదు. ఈ క్షణం నుండి భూమి నా తమ్ముడి భార్యగానే గుర్తుంటుంది అని చెప్పేసి గగన్ చెప్పగానే ఏంటో అన్నయ్య దేవుడు నీ జాతకాన్ని ఇలా రాశాడు, ఇస్తూ పోతూనే ఉన్నావు కానీ లాక్కోలేకపోతున్నావు ఏంటన్నయ్య, నువ్వు కోరుకునేది అందిపుచ్చుకోలేకపోతున్నావు అని చెప్పేసి బిందు ఏడుస్తూ ఉంటే ఆ దేవుడు నాకు కావాల్సింది ఇవ్వలేకపోవచ్చు కానీ నన్ను అర్థం చేసుకుని నీలాంటి చెల్లెల్ని ఇచ్చాడమ్మా. చిన్నప్పటి నుండి బాధ పడి పడి బాధ నా జీవితంలో ఒక భాగం అయిపోయింది.
కన్నీళ్లు ఇంకిపోయిన ఈ కళ్ళని కన్నీళ్లు కరిగించలేవమ్మా, it's okay, నాకు అర్థమైందమ్మా, నువ్వు ఇక్కడే ఉంటే అందరికీ తెలిసిపోతుంది, నేనేం బాధపడడం లేదు, నువ్వు వెళ్ళి పెళ్లి చూడమ్మా అని చెప్పేసి ఇక గగన్ అయితే బిందుని అక్కడ నుండి పంపించేసి అలా పెళ్లి చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో పంతులు గారు, అమ్మ ముహూర్తం దగ్గర పడిపోతుంది, అందరికీ అక్షింతలు ఇవ్వండి అమ్మా అని చెప్పగానే ఇక అపూర్వ అయితే ఒక మనిషిని పిలిచి ఇదిగో ఈ అక్షింతలు అందరికీ ఇవ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక గగనేమో ఇప్పుడు నువ్వు నా మెడలో తాళి కడతావా బావా అని చెప్పేసి ఇక భూమి మెహందీ ఫంక్షన్ అప్పుడు అడిగిన మాటల్ని గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇంకొక వైపు ముహూర్తం దగ్గర పడగానే భూమి కూడా ఏడుస్తూ ఎలాగైనా సరే ఈ పెళ్లి నేనే ఆపుతాను అన్న చెర్రీ మాటల్ని గుర్తు చేసుకుని చెర్రీ వైపు చూస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్రకి ఫోన్ కాల్ రావడంతో ఇక శరత్చంద్ర అయితే ఫోన్ మాట్లాడుతూ అలా పక్కకు వెళ్తాడు. తర్వాత ఏమో పంతులు గారు, బాబు మాంగళ్యధారణ కానివ్వు అని చెప్పేసి పంతులు గారు అంటూ ఉంటే ఇక చెర్రీ అయితే ఆ తాలిబొట్టు తీసుకోకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మీరా ఏమో, ఏంటి చెర్రీ ఆలోచిస్తున్నావు, ముహూర్తానికి టైం అవుతుంది, తాలిబొట్టు తీసుకురా అని చెప్పి మీరా చెప్పగానే ఇక చెర్రీ అయితే ఏడుస్తూ ఆ తాలిబొట్టుని తీసుకొని భూమి మెడలో తాళి కట్టబోతూ అలా ఆగిపోతాడు. ఇక గగన్ అయితే చెర్రీ తాళి కడుతున్నాడు అని చెప్పేసి ఎంతో సంతోషంగా అక్షింతలు వేస్తూ ఉంటాడు. కానీ చెర్రీ ఒక్కసారిగా తాళిబొట్టును తీసి ఇక పక్కనే ఉన్న నక్షత్ర మెడలో కట్టేస్తూ ఉంటాడు బలవంతంగా. చెర్రీ వదులు చెర్రీ అని చెప్పేసి నక్షత్ర అంటున్నా కానీ వినిపించుకోకుండా ఇక చెర్రీ అయితే నక్షత్ర మెడలో తాళిబొట్టు కట్టేస్తాడు. అలా చెర్రీ తాళిబొట్టు కట్టడం చూసి ఇక పెళ్లి మండపంలో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక నక్షత్ర అయితే ఏడుస్తూ ఉంటుంది. అపూర్వ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇలా చేశాడు అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కూడా చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టడం చూసి షాక్లో ఉండిపోతాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.